ఇందిరమ్మ రాజ్యంలో నిరుపేదలకు ఇంటికల నెరవేరుతుందని అన్న పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం కనగర్తి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు పట్టాలను అందజేసి నూతన ఇండ్ల నిర్మాణాలకు ముగ్గులు పోసి భూమి పూజ చేసి పనులు ప్రారంభించిన పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దశల వారీగా ప్రతి ఒక్క నిరుపేదకు ఇందిరమ్మ ఇండ్లు వస్తాయని, ఎవరు ఇందిరమ్మ ఇండ్ల కొరకై పైరవీలు చేసి ఎవరికి డబ్బులు ఇవ్వవద్దని అన్నారు. ఈ కార్యక్రమంలో ఓదెల మండల పార్టీ అధ్యక్షులు మూల ప్రేమ్సాగర్ రెడ్డి, ఎంపీడీఓ తిరుపతి మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం మీకు ఏం చేస్తామన్నదో ఫ్రీ కరెంట్ కానీ, ఫ్రీ బస్ కానీ, రేషన్ కార్డు కానీ, సన్న బియ్యం కానీ, సన్న బియ్యం అయితే చాలా గొప్ప పథకం. ఇవాళ అంతకుముందు మీరు రేషన్ షాప్ పోతే ఆ దొడ్డు బియ్యం తెచ్చుకుంటే తెల్లారి మళ్ళీ మీ ఇళ్ళ చుట్టూ ఆటోలు తిరిగేది. పాపం కొంతమంది అవి ఆటోలకు అమ్ముకోలేక అవి తినలేక ఇబ్బంది పడ్డ కుటుంబాలు ఉండే, మళ్ళీ సన్న బియ్యం కొనుక్కొచ్చుకోలేక. ఇవాళ మీకు ఆ ప్రాబ్లం లేకుండా ప్రభుత్వమే ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే మీకు సన్న బియ్యం ఇస్తా ఉన్నారు. ఇవాళ ఇంత గొప్ప, ఇది ఒక పెద్ద గొప్ప కార్యక్రమం కాబట్టి ఇవన్నీ సద్వినియోగం చేసుకొని ఇవాళ ప్యాడీ కూడా కంప్లీట్ చేసినాం. ఇవాళ వడ్లు తడిసినా, రంగు మారినా, మొలకొచ్చినా మీకు ఆ రోజు చెప్పిన గింజ కటింగ్ లేకుండా దించిపిస్తా అని చెప్పి, ఇవాళ ఎట్లా విద్యాన్ని మన విద్యాన్ని అంటానని చెప్పి తడిసినా తడిసినట్టే పంపారు. ఇక రైస్ మిల్లులో గోసగుడు వాళ్ళు వాళ్ళ మెడ మీద కత్తి పెట్టి దించిపించడానికి ఇరవై ఐదు, ఇరవై ఏడు, ముప్పై మ్యాచ్లు కొన్ని అయితే. ఇక కొంతమంది అయితే దొడ్డు వాటని ఆ వాటని ఈ వాటని కలిపి పంపుడు, ఇట్లా రకరకాల విన్యాసాలు చేసి మన రైతులు చెప్పంగా కూడా అయినా కూడా దించిపించినాం. ఎక్కడ కూడా ఏ రైతు కూడా ప్రాబ్లం రానియలేదు, ఏ విషయంలో కూడా ఎవరికి ప్రాబ్లం వస్తలేదు. మంచి కార్యక్రమాలు ప్రభుత్వం చేస్తూ ఉంది. ఆ దేవుని దయ వలన పంటలు కూడా చాలా బాగా పండినాయి ఈసారి.